పులి మీద కుట్ర కాదు కుట్రలో కుట్ర ప్రకాశం బ్యారేజ్ బ్యారేజీని బోట్లు ఢీకున్న వ్యవహారం ముమ్మాటికి కుట్రైనా ఒకవేళ కుట్రే అయితే దాని వెనుకున్న పెద్ద తలకాయలు ఎవరు ప్రకాశం బ్యారేజ్ ని బోట్లో ఢీకొన్న ప్రమాదం కేసు కుట్ర కోణంగా టర్న్ తీసుకుంది ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఇది వైసీపీ చేసిన కుట్రగా పోలీసులు అనుమానిస్తున్నారు పడవల యజమానులు సురాయపాలయానికి చెందిన రామ్మోహన్ గొల్లపూడికి చెందిన ఉషాద్రిని పోలీసులు అరెస్ట్ చేశారు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి ఐదు పడవల్లో మూడు ఉషాద్రి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యాయి మరో రెండు పడవలు సుధీర్ స్వామి పేరు మీద రిజిస్టర్ అయ్యున్నాయి నిందితులు రామ్మోహన్ ఉషాద్రికి వైసీపీ నేతలతో సంబంధాలు ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు పక్కా ప్లాన్ తోనే గుంటూరు జిల్లా ఉద్దండరాయనిపాలెం నుంచి పడవలను గొల్లపొడి తరలించారని పోలీసులు చెబుతున్నారు పడవలు గొల్లపొడికి రావడం వాటికి వైసీపీ రంగులు వేసి ఉండటంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి నిందితుల కాల్ డేటాతో పాటు గూగుల్ టేకౌట్ వివరాలను సేకరిస్తున్నారు పోలీసులు వన్ ట్వంటీ ఫైవ్ త్రీ ట్వంటీ సిక్స్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు ప్రకాశం బ్యారేజ్ లో పదకొండు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహంలో వైసీపీ రంగులున్న బోట్లను వదిలిపెట్టారని దీని వెనక కుట్ర ఉందన్నారు సీఎం చంద్రబాబు ఆ బోట్లు ఎలా వచ్చాయో ఎందుకు వచ్చాయో సమాధానం చెప్పకుండా ఇంకా వైసీపీ ఎదురుదాడి వీళ్ళ కలర్తో ఉండే బోట్లు వీళ్ళ ఫాలోయర్స్ అది కృష్ణా నదిలో వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు దానికి సమాధానం కూడా చెప్పడం లేదు అంటే మీకు బాధ్యత లేదా ఎట్లొస్తాయి మీ బోట్లు ఆ కౌంటర్ వెయిట్ కాకుండా కాలంకే తరుగుంటే కాలమనే కొట్టుంటే ఏ బయట పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ అంటే ఎంత ప్రవాహం ఉంటుందో మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంటే లంగర్ కూడా పెట్టుకోకుండా బోట్ వదిలిపెట్టారా మీరు ఈ ఘటనలో ఇప్పటికే వైసీపీతో సంబంధం ఉన్న ఇద్దరు బోట్ల యజమానులను అరెస్ట్ చేసి సమగ్ర విచారణ చేస్తున్నామని అన్ని వాస్తవాలు త్వరలోకి బయటకు వస్తాయన్నారు మంత్రులు అనిత నిమ్మల రామనాయుడు నేసినట్గా కుట్రకోణం ముందు అనే సంగతి బయట వచ్చిందాన్ని ఈ రోజు అందుకని ఇద్దరినీ కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారిని బదనాం చేయడానికి ఎన్ గవర్నమెంట్ ని బదనాం చేయడానికి వాళ్ళ స్వార్థం గురించి ప్రజల ప్రాణాలని కూడా సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలను కూడా పనంగా పెట్టి వాళ్ళ తాలూకా దాహార్తిని తీర్చుకుంటున్నారంటే ఒకసారి ఇలాంటి మనుషులకు సమాజంలో ఉండటం అన్నది అర్హత ఉందా లేదా అన్నది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఉషాద్రి రామ్మోహన్ రావు ఎవరైతే పార్టీకి సంబంధించినటువంటి వారి వీరు ఎవరైతే ఉన్నారో మరి ఆల్రెడీ ఆల్రెడీ పోలీసు వాళ్ళని పిలిచి వాళ్ళడి నిందితులను అదుపులో తీసుకుని దర్యాప్తు చేస్తున్నామని చెప్తూ ఉన్నారు ఆ సెల్ ఫోన్స్ కానీ అదేవిధంగా గూగుల్ కానీ ఇవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు అంటే ఆ పడవలను వాళ్ళు ఉంచినటువంటి పరిస్థితిని కానీ తెచ్చినటువంటి పరిస్థితి కానీ వాళ్ళకు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కనెక్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూస్తూ ఉంటే కుట్ర పన్ని అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి మరింత బడ్డెని పెంచి మరి తెచ్చేటువంటి విధంగా వాళ్ళు ఆలోచన చేసారా అనేటువంటిది కూడా అయితే ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ అని కొట్టిపారేస్తున్నారు వైసీపీ నేతలు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ఈ బోట్ల కేసును తమకు ఆపాదిస్తున్నారంటూ వైసీపీ నేతలు మండిపడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పోటలు దిగితే రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఈ రోజు మీరు ఇబ్బందులు పెడతారు ఆ ఓనర్ల చేత మీరు ఈ విధంగా మీద చెప్పండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అని చెప్పి చెప్పి నీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వాడు అన్నట్టుగా నువ్వు చేయలేక నీకు నెపెట్టక దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి ఈ రోజు నేను చేస్తున్నటువంటి కుట్రల భాగం ఇక ఈ కేసులో అరెస్ట్ అయిన ఉషాద్రి వైసీపీ నేత తలసిల రఘురం అనుచరుడు తెలుస్తోంది మరో నిందితుడు రామ్మోహన్ మాజీ ఎంపీ వైసీపీ నేత నందిగాం సురేష్ అనుచరుడు అంటున్నారు ందిగం ఇప్పటికే టీడీపీ ఆఫీస్ పై దాడి కేసుల్లో ఉన్నారు ఈ నేపథ్యంలో ఆ కుట్రకు ఈ కుట్రకు ఏదైనా లింక్ ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు మరికొందరు రామ్మోహన్ ని మాజీ ఎంపీ నందిగం సురేష్ అంచరడం చెప్తున్నారు ఈ బోర్ట్ ఫైట్ తో ఏపీలో పొలిటికల్ హీట్ బాగా పెరిగిపోయింది